చూస్తున్నారు కదా, రెడీ అయిన క్రికెట్ గ్రౌండ్ అనమాట ఇది. సో క్రికెట్, వాలీబాల్ మీరు ఏదైనా ఆడుకోవచ్చు ఇక్కడ. ఇదిగోండి మొత్తం అంతా పార్కింగ్ కట్టేసి పెట్టారు మొత్తం నీట్గా. ఇక్కడ ఒక తలుపు ఉంది, ఇటు బయటికి వెళ్ళడానికి అనమాట తలుపు. మీరు చూసారు కదా ఫస్ట్ వీడియోలో, ఇదంతా మనం ఫ్లోరింగ్ లాగినాం అనమాట రెడీ మిక్స్ తోటి. ఇదిగోండి ఇది క్రికెట్ బాల్ వేసే గ్రౌండ్ అనమాట. బాగా గట్టిగా ఉంది బాగా. ఇదిగోండి అవతల ఒకటి ఇవతల ఒకటి పెట్టారనమాట. మధ్యలో కూడా కట్టేశారు, పైన కూడా వేసారు. ఇదిగోండి పైన కూడా మొత్తం కట్టి పెట్టారనమాట. పైన కూడా మొత్తం కట్టి పెట్టారనమాట పైన అంతా. ఇదిగోండి మీరు చూసుకోవచ్చు, ఇది మొత్తం కూడా అదిగోండి కింద మొత్తం కూడా మంచి గడ్డి వేసి పెట్టారనమాట. ఇది ప్లాస్టిక్ ఏ మామూలుగా వాటర్ పట్టేది కాదనమాట, ప్లాస్టిక్ అనమాట. అండ్ ఈ రూమ్లో వచ్చేసి ఏసీ ఉంది, ఆ పక్క రూమ్లో వచ్చేసి ఫిల్టర్ ఉంది, వాటర్ ఫిల్టర్ ఉందన్నమాట. అండ్ చూడటానికైతే చాలా బాగుంది. ఒకవేళ మీరు ఇక్కడ రావాలి అనుకుంటే మన ఘట్కేసర్ క్రాస్ రోడ్ నుంచి డైరెక్ట్గా చక్కగా వచ్చిరంటే లెఫ్ట్ సైడ్లో మీకు కనపడుతూనే ఉంటుంది అనమాట ఇది వచ్చేటప్పుడు. లేకపోతే మన అన్నాజిగూడ రావాలంటే అన్నాజిగూడ నుంచి అటుపక్క నుంచి రావచ్చు అనమాట. సో మీరు చూసుకున్నట్టయితే, సో వీడియో కనుక ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు సపోర్ట్ చేస్తే మాకు కొంచెం వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఆరు మేము కట్టాం కదా బాత్రూమ్లు అవన్నమాట. ప్లాస్టింగ్ అంతా లోపలంతా అయిపోయింది, ఒక గోడ మిగిలింది, ఆ గోడ కూడా చేస్తున్నాము. ఇదిగోండి మొత్తం ఇక్కడ ఇంకా ఇది సరి చేయాలన్నమాట. ఏసి కూడా చాలా రోజులు అవుతుంది. అండ్ మనకి ఇదంతా గడ్డి, ఇది ఒక గ్రౌండ్ అనమాట. ఇది ఒకటి మనకు అది ఒకటి ఉంది, ఆ పక్క ఒకటి ఉంది. సో ఆడుకోవటానికి అయితే చాలా బాగుంటుంది, పిల్లోళ్ళు కూడా తీసుకొని సరదాగా ఆడుకోవచ్చు. మనకు అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, నేను మీకు అది కూడా క్లియర్గా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్విమ్మింగ్ పూల్ కూడా, ఓకేనా. నాకైతే ఇక్కడ బోర్ ఉందన్నమాట. నిన్న చూపించాను కదా మీకు, ఇదంతా మొత్తం క్రికెట్ గ్రౌండ్ అనమాట. అక్కడక్కడ మధ్యలో మొత్తం ఇక్కడ వేసి పెట్టారు, కనపడుతుంది కదా మొత్తం ఈ నుంచి ఆడదాకా అది మొత్తం క్రికెట్ ఆడేది అనమాట. అండ్ వాటర్ కలెక్షన్ ఇచ్చారు. ఇదిగోండి బోర్ పైప్, ఇది బోర్ ఇక్కడ నుంచి ఇట్లా ఉందన్నమాట పైప్, అట్లా ఇచ్చేసారు పైకి మొత్తం. అక్కడ పెట్టారు ట్యాంక్ అయితే అక్కడ పెట్టింది అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇదిగోండి ట్యాంక్ పైన కనపడుతుంది కదా. సో ట్యాంక్ అయితే అక్కడ ఇచ్చిందనమాట. అండ్ మొత్తం గడ్డి మొత్తం ఇదంతా. మీకు ఏసీ ఉందని చెప్పాను కదా, ఈ రూమ్లోనే ఏసీ ఉంది అండ్ మీకు కనిపిస్తుంది, ఇక్కడ చూపిస్తాను మీకు. ఏసీ బాక్స్ అయితే బయట ఉంది, డోర్లు అయితే లాక్ చేసి పెట్టారు అనమాట. అది మీరు చూసుకోవచ్చు కూడా. అక్కడ పక్కన సైడ్లు కూడా నడుస్తున్నాయి, నిన్న పిల్లర్లు పోసారు సాయంత్రం. అదిగోండి ఏసీ బాక్స్ పైన కనిపిస్తుంది కదా, ఏసీ బాక్స్ అనమాట అది. ఒకసారి మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఏసీ బాక్స్ అనమాట ఇది మొత్తం కనపడుతుంది కదా, చిన్నదే అనమాట, పెద్దది కూడా కాదు, చిన్న ఏసీ బాక్సే. అండ్ ఈ రూమ్కి అయితే అచ్చాట్ ఉందన్నమాట అది ఏసీది. అండ్ మీకు ఒకసారి లోపల తలుపులు లాక్ చేసారు చూపిద్దాం. తలుపులు అయితే లాక్ చేసింది అనమాట. అండ్ ఇవి వచ్చేసి తలుపులు అవి ఇవి చాలా పెట్టిర్రు మొత్తం, మీకు చూపిస్తాను తలుపులు.
ఇదే ఏసీ రూము, దీంట్లోనే ఏసీ ఉంది. లాక్ చేసి పెట్టిన రూము రాదు. కిటికీలు కూడా మొత్తం లాక్ చేసి పెట్టేశారు కనపడకుండా. అండ్ 4 రూములు ఉన్నాయి. దీంట్లో వాటర్ ఫిల్టర్ ఉంది, దీంట్లో వాటర్ ఫిల్టర్ ఇది కూడా లాక్ అయింది డోరు. మొత్తం తాళాలు వేసిపోయింది అనమాట సారు. అండ్ ఇది కూడా లేదు, ఇది కూడా రావటం లేదు. ఇది స్విమ్మింగ్ పూల్, ఇదిగోండి ఇక్కడ ఉంది స్విమ్మింగ్ పూల్, కనపడుతుంది కదా. బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాం సార్ స్విమ్మింగ్ పూల్. ఇదే కట్టింది మేము. ఇది కట్టి కూడా 20 రోజులు అవుతుంది. ఇది కట్టడానికి మొత్తం 8 రోజులు పట్టింది అనమాట కట్టడానికి. ఇది కట్టిన కాడ నుంచి కూడా ఇప్పటికి 20 రోజులు అంటే మొత్తం నెల అవుతుంది అనమాట ఇది కట్టేసి. టైల్స్ కూడా వేసేసిండు. అక్కడ వాటర్ పోవడానికి, వేస్ట్ వాటర్ అటు వదలడానికి పైప్ కూడా పెట్టినాడు. ఇవే అన్నమాట రూమ్లు వచ్చేసి. మనకి ఇది స్విమ్మింగ్ పూల్. ఈ ఇక్కడ షెడ్ వేస్తారు. ఇది మొత్తం హోటల్ అంట, ఇది అంతా కూడా హోటల్ అంట మొత్తం. ఇది ఒక రెస్టారెంట్ లాగా, బేకరీ షాప్ లాగా ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రెస్టారెంట్ లాగా, బేకరీ షాప్ లాగా ఉంటుంది. అక్కడ కూడా ఇవన్నీ సెక్యూరిటీ గార్డ్కి వాటికి ఇటుకి మొత్తం అన్నీ కూడా రూములు అనమాట. మొత్తం అక్కడ నుంచి ఇక్కడికి ఎవరైనా తినాలన్నా ఏం చేయాలన్నా ఇక్కడికి వచ్చేస్తారనమాట. స్విమ్మింగ్ చేయాలంటే ఇంకోండి స్విమ్మింగ్ పూల్ చెప్పినా కదా మీకు. అండ్ అది అక్కడ రూమ్లు, గెస్ట్ రూమ్లు ఎవరన్నా ఉండాలంటే ఆ చివరి దాంట్లో ఏసీ ఉందన్నమాట. అండ్ ఇక్కడ కూడా మొత్తం అంతా పూర్తిగా అయితే రెడీ అయిపోయింది. అదిగోండి బాత్రూమ్లు కూడా మొత్తం అంతా చేసేసాము, కనపడుతున్నాయి కదా మీకు బాత్రూమ్లు. అవి బాత్రూమ్లు అనమాట. ఈ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ గ్లాసులు అనేవి మొత్తం తీసుకుపోయి అక్కడ వాచ్మెన్ రూమ్ కూడా ఆపోజిట్ కూడా తగిలిస్తారంట అక్కడ. చూస్తున్నారు కదా. ఇది వాళ్ళ వీడియో అయితే. సో మన వీడియో కనుక నీకు నచ్చినట్టయితే, సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. సో మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే.